వరంగల్ జిల్లా కాకతీయ మెడికల్ కళాశాలలో తెలంగాణ అకాడమీ ఆఫ్ సైన్సెస్ జాయింట్ లీ విత్ శ్రీనివాస్ హార్ట్ ఫౌండేషన్ సేవింగ్ లైఫ్తో CPR National CPR Challenge Campaign World Heart Day సందర్భంగా సెప్టెంబర్ 29 ఆదివారం రోజున KMC NRI alumni education centre ఆడిటోరియంలో నిర్వహించిన నేషనల్ సిపిఆర్ ఛాలెంజ్ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర Indian medical association president doctor పగడాల కాళీప్రసాదరావు, వీరి వెంట వరంగల్ ఎంఐఏ ప్రెసిడెంట్ డాక్టర్ అన్వర్ మియా, వరంగల్ డిఎంహెచ్ఓ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
జాతరలో విద్యార్థులకు, పేరెంట్స్ కు, స్కూల్ యాజమాన్యానికి ఒక్కసారి కృతజ్ఞత చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you. కానీ ఒక వన్ మినిట్, ఇంతకుముందు సార్ చెప్పినట్టు సిపిఆర్ ఒక వన్ మినిట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తే ఆ పేషెంట్ బతికించే అవకాశం ఉంటుంది. రియల్ గా శ్రీనివాస్ గారు గత 20 సంవత్సరాలుగా దీన్ని యజ్ఞంలాగా విద్యార్థులకు, పేరెంట్స్ కు, స్కూల్ యాజమాన్యానికి ఒక్కసారి కృతజ్ఞత చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you. కానీ ఒక వన్ మినిట్, ఇంతకుముందు సార్ చెప్పినట్టు సిపిఆర్ ఒక వన్ మినిట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తే ఆ పేషెంట్ బతికించే అవకాశం ఉంటుంది. రియల్ గా శ్రీనివాస్ గారు గత 20 సంవత్సరాలుగా దీన్ని యజ్ఞంలాగా ఈ మధ్యన మీరు పేపర్లో చూస్తుంటే 20 ఇయర్స్, 30 ఇయర్స్ వాళ్ళ పిల్లలు, యువకులు కూడా కార్డియాక్ అరెస్ట్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. ఇది నిజంగా ఆందోళన చెందిన విషయం. ఎందుకంటే ఈ కంప్యూటర్ యుగం లోపల ఈ స్ట్రెస్ లైఫ్ అనేది, అంటే కాలంతో మనం పరిగెత్తుతున్నాం. సో దానివలన ఈ మనం తినే ఆహార పదార్థంలో సమతుల్యత లోపించడం వలన ఇలాంటివి జరుగుతున్నాయి. చాలాసార్లు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్ లోపల మనం చూస్తుంటాము, రద్దీ ఎక్కువ ఉన్న జాతరలో.